నమస్కారం అండి, నేను మీ వైవిఎస్ చౌదరిని. మీతో కొంచెం మాట్లాడాలండి. ఓ రోజు నేను రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నానండి. ఆ పక్కనే ఒక నిరాహార దీక్ష టెంట్లో ఒక మనిషి చివరి క్షణాల్లో ఉన్నాడు. అతను ఎవరో కూడా నాకు తెలీదు. పిలిచాడు, దగ్గరికి వెళ్ళాను. ఒక 1000 రూపాయలు నా చేతిలో పెట్టి దేశానికి పనికొచ్చే ఓ మంచి పని చేయండి అని చివరి మాటగా చెప్పి చచ్చిపోయాడండి. ఇప్పుడు చెప్పండి, ఆ డబ్బుతో నేనేం చేయాలి? నేను మందు తాగడానికి ఖర్చు పెడితే మీరు నన్నేమంటారు? బండ బూతులు తిట్టాలన్నంత కోపం వస్తోంది కదా. అదే పని మీరు చేస్తే మిమ్మల్ని కూడా నేను అలాగే తిట్టాలిగా. అర్థం కాలేదా? స్వతంత్ర్యం కోసం 1,00,000 మందికి పైగా రోడ్ల మీద చనిపోతే మనకి ఓటు హక్కు వచ్చింది. దాన్ని మందు కోసమో, మతం కోసమో, కులం కోసమో, నాలుగు డబ్బుల కోసమో వాడేస్తే దాన్నేమనాలి? అంతకంటే నీచమైన పని ఉంటుందా? అమ్మా, అన్నా, ఈ ఓటు మనకిచ్చింది మన కులం వాళ్ళు మాత్రమే కాదు. మాల, మాదిగ, కాపు, కమ్మ, రెడ్డి, బ్రాహ్మణ, వైశ్య ఇలా దేశంలో ఉన్న అన్ని కులాల వాళ్ళు కలిసి చనిపోతే ఈ ఓటు హక్కు మనకు వచ్చింది. దీన్ని ఏ ఒక్క కులం కోసమో ఎలా వాడతాం? వాళ్ళిచ్చింది దేశం కోసం, అది వాడాల్సింది దేశం కోసమే. బాగా ఆలోచిస్తే మధ్యతరగతిలోనూ దిగువ మధ్యతరగతుల్లో మాత్రమే ఈ కులాల గోల ఇంకా ఉంది. కానీ ఒక్కసారి మధ్యతరగతి పైన వాళ్ల గురించి మీరు ఆలోచిస్తే విజ్ఞత వల్లనో అవసరాల వల్లనో కులాల ప్రసక్తే పక్కన పెట్టేశారు వాళ్ళు. మీకు తెలిసిన సెలబ్రిటీల ఫ్యామిలీల్లో ఏదైనా ఒక ఫ్యామిలీని ఉదాహరణగా తీసుకోండి. పెళ్లి విషయాల్లో కానీ స్నేహం విషయాల్లో కానీ కులాలను పక్కన పెట్టేశారు వాళ్ళు. అలా కులాలను వదిలేసిన వాళ్ల కులాలను ఆదర్శంగా తీసుకుని ఆ కులాల కోసం మీరు కొట్టుకుంటున్నారు. ఇది ఏమాత్రం కరెక్టో ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. ఏమండి, మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ఓ గార్డియన్ కావాలి అని అనుకుందాం. ఆ పని ఓ అయోగ్యుడికి, ఓ అసమర్థుడికి లేదా ఓ నేరస్తుడికి అప్పగిస్తామా? అలాంటి వ్యక్తి మీద ఓ చిన్న అనుమానం ఉన్నా దగ్గరికి రానీయమే. అలాంటిది 5 ఏళ్ల పసిబిడ్డ మన ఆంధ్రప్రదేశ్. ఆలోచించండి. ఒక ఆయన మనకి తెలుసు, ఆయనలో మంచి చెడు కూడా మనకి బాగా తెలుసు. ఆయనకి ఇవ్వాలా? ఏం చేస్తారో తెలియని మరొకరికో ఇంకొకరికో వేరొకరికో ఇవ్వాలా? కొంతమంది ఒక్కసారిగా ఇచ్చి చూద్దాం అంటున్నారు. ఈ ఒక్కసారి ఇచ్చి చూద్దాం అనే ఆలోచన అభివృద్ధి చెందిన రాష్ట్రానికి పనికొస్తుందేమో కానీ అడుగులు నేర్చుకునే దశలో ఉన్న రాష్ట్రానికి పనికిరాదండి. పసిబిడ్డ మీద ప్రయోగం చేయకూడదండి. ఏ బిడ్డకైనా చిన్నతనంతో పాటు 6 ఏళ్ల నుంచి 15 ఏళ్ల వరకు ఎదిగే ఎదుగుదల చాలా కీలకం. మరి ఆ కీలకమైన జీవితమే తప్పటడుగుల్లో పడితే జీవితాంతం సరిదిద్దుకోలేని పరిస్థితుల్లోకి నెట్టివేయబడుతుంది ఆ బిడ్డ భవిష్యత్. అర్థం చేసుకోండి. మన రాష్ట్రం 5 ఏళ్ల పసిబిడ్డ అనే విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. ఏం ఏ రాజకీయ పక్షమైనా ప్రతిపక్షంలో ఉండి పనిచేయొచ్చుగా. ప్రతిపక్షం ప్రజాసేవ కాదా? అధికార పక్షం నడిపిస్తుంది. ప్రతిపక్షమే ఆ దారిలో ఉన్న తప్పుల్ని చూపిస్తుంది, సరిచేస్తుంది. ప్రజాస్వామ్యానికి అధికార పక్షం ఎంత అవసరమో ప్రతిపక్షం కూడా అంతే అవసరం. అలాంటి ప్రతిపక్షం మీదే గౌరవం లేని ఏ రాజకీయ పక్షమైనా అధికారానికి ఎలా పనికొస్తుంది?
అనుమానాలు రావా? ఆ మాత్రం కూడా మనం ఆలోచించలేమా? చెప్పండి. కొంతమంది అంటుంటారు, ముఖ్యమంత్రి ఎవరైనా పర్లేదండి, మా ఎమ్మెల్యే కోసం ఓటేస్తామని. తప్పండి. మీ ఓటు మీ ఎమ్మెల్యే దగ్గరే ఆగిపోదు, అదే ఆ పార్టీని అధికారంలోకి తెస్తుంది. ముఖ్యమంత్రి చెడ్డవాడైతే మీ ఎమ్మెల్యే కూడా ఏమీ చేయలేడండి. అదే ముఖ్యమంత్రి సమర్థుడైతే ఆ ఎమ్మెల్యేలో తప్పులున్నా సరిదిద్దుతాడు, సరిచేస్తాడు. ముఖ్యమంత్రి కోసం ఓటేయండి, జలం కోసం జనం కోసం ఓటేయండి. కులం కోసమో నాలుగు కాగితాల కోసమో దాన్ని వృధా చేయకండి. ఇప్పుడు మనం ఓటేయాల్సింది అభ్యర్థులకు మాత్రమే కాదు, మన రాష్ట్రం కోసం, మన రాజధాని కోసం 33,000 ఎకరాలు తృణప్రాయంగా త్యాగం చేసిన అన్నదాతలకి ఓటేయాలి. వాళ్ల నమ్మకాన్ని, వాళ్ళ భవిష్యత్తుని గెలిపించాలి. వాళ్ళకి అన్యాయం జరిగితే, మనం వేసిన ఓటు ఆ అన్యాయానికి కారణమైతే ఆ భగవంతుడు కూడా మనల్ని క్షమించడు. ఒక్కటి గుర్తుంచుకోండి, రైతుకి పొలం ప్రాణంతో సమానం. రాజధాని కోసం 33,000 ప్రాణాలను పణంగా పెట్టిన రైతు సైనికుల త్యాగాలను గౌరవించడం, వాటికి విలువనివ్వడం మన బాధ్యత, మన కర్తవ్యం. ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటే సామాన్యుడు కూడా ఆ ప్రభుత్వ తప్పొప్పుల్ని ఎంచడమే కాక ఆ తప్పుల్ని బహిరంగంగా ఎండగట్టి ఎలాంటి భయాందోళనలకి లోను కాకుండా సురక్షితంగా ఇంటికెళ్ళి విశ్రమించి మరోరోజు సూర్యోదయాన్ని చూడగలగాలి. అంటే బ్రతికుండాలి. అదే ప్రజాస్వామ్యం. అలాంటి ప్రభుత్వాన్నే ఎన్నుకోండి. ఒక వ్యక్తి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కావాలనుకోవడానికి బలమైన కారణం ఒక్కటైనా ఉండాలి. అలాగే ఇంకో వ్యక్తి వద్దనుకోవడానికి కూడా అంతే బలమైన కారణం ఒక్కటన్నా ఉండాలి. కుటుంబ వ్యవస్థలోని తీయదనాన్ని ప్రపంచానికి ఇంకా పరిచయం చేస్తోన్న అతి తక్కువ దేశాల్లో మన భారతదేశానిది అగ్రస్థానం. అలాంటి కుటుంబ వ్యవస్థలోని ఏ మైలురాయిని అంటే కొడుకు, భర్త, తండ్రి, తాత లాంటి బంధానుబంధాలను వదిలించుకుని వాటి ద్వారా సంక్రమించే ఈతి బాధలను, కష్ట నష్టాల నుండి పారిపోయి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్న మరో పెద్ద మనిషి అధికారమే శాశ్వతం అనుకుంటూ మన భావోద్వేగాలతో ఆటాడుకుంటున్నాడు. ఆ ఏడుకొండల స్వామి సాక్షిగా మన జాతికిచ్చిన మాటను ఆయన గుర్తు పెట్టుకోలేదు. అందుకే అమరావతి గద్దెనెక్కే ఎమ్మెల్యేలే కాదు, ఢిల్లీ గద్దెనెక్కే ఎంపీల ఎన్నిక కూడా మన రాష్ట్రానికి చాలా ముఖ్యమనేది మనం గుర్తు పెట్టుకుందాం. ఆయన తప్పిన మాటని మనమే సాధించుకుందాం. ఇప్పటికే విభజన వల్ల ఆంధ్రులం చేతకాని వాళ్ళమయ్యాం, మాటలు పడ్డాం. మన మీద ఢిల్లీకి జాలి లేకపోయినా దేశమంతా జాలి పడుతోంది. ఇప్పుడు తప్పు చేస్తే దేశం కూడా జాలిపడదు. జాలికి అర్హత లేని జనంలా మిగిలిపోతాం. విచక్షణతో ఓటు వేస్తే చాలు, ఆ ఓటే మనల్ని ప్రపంచానికి పరిచయం చేస్తుంది.
ఈ దేశంలో మన ఉనికిని నిలబెడుతుంది. ఒకప్పుడు దేశం ఉనికి కోసం స్వతంత్రోద్యమం జరిగింది. ఇప్పుడు రాష్ట్రం ఉనికి కోసం ఈ ఎలక్షన్ జరుగుతోంది. కులం, మతం, అభిమానం అన్నీ పక్కన పెట్టండి. మన ఉనికి కోసం, ఆత్మాభిమానం కోసం ఓటేయండి. ఆంధ్రజాతి గౌరవం కోసం ఓటేయండి. ఈ ఎలక్షన్ ఒక ఉద్యమం. ఉద్యమాన్ని వృధా చేయకండి. తెల్లవారగానే అందరికంటే ముందే బూతుల వద్దకెళ్ళి మీ ఓటుని వినియోగించుకోండి. అంతేకాని తాపీగా వెళ్ళి మీ ఓటుని ఎవరో వేసేశారని తెల్లబోయి తిరిగి రాకండి. ఓటు మీ హక్కు. పోలింగ్ అనేది ఓ ధర్మ యుద్ధం. అందులో గెలిచే తిరిగి రండి. తెలుగు జాతి వాడిని, వేడిని, పౌరుషాన్ని, తెగువని ప్రపంచపు నలుమూలలా చాటి చెప్పిన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి శత జయంతి ఉత్సవాలను 2023వ సంవత్సరంలో ఘనంగా జరుపుబోయే ప్రభుత్వాన్ని సగర్వంగా ఎన్నుకుని రండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.